నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. Bangaloreలో ఓలా, ఊబర్, ర్యాపిడో, నమ్మాయాత్రి క్యాబ్ తోలుతున్నాను. సో ఇప్పుడు కూడా డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నాను. సో డ్యూటీ స్టార్ట్ చేసే ముందుగా ఒక కప్పు టీ తాగేసి డ్యూటీ ఆన్ చేద్దామండి. దానికన్నా ముందుగా డేట్ చెప్పుకుందామండి. డేట్ వచ్చేసి పదమూడో తేదీ బుధవారము పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో టీ స్టాల్ దగ్గరికి అయితే వచ్చిన. సో టీ స్టాల్ అదే మన టీ స్టాల్. బండి ఇక్కడ సైడ్ పెట్టేసి ఒక కప్పు టీ తాగేద్దామండి. అలాగే ఇప్పుడు ముందుగా వచ్చేసి జీరో కిలోమీటర్ చేద్దామండి. జీరో కిలోమీటర్ అయితే చేస్తున్నాను. జీరో కిలోమీటర్ అయిపోయింది. సరే ఇప్పుడు వచ్చేసి డ్యూటీ ఆన్ చేద్దామండి. సో టైం చూడొచ్చు, పది నలభై నాలుగు అవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఇన్సెంటివ్స్ చూస్తామండి. ఇన్సెంటివ్స్ ఏమైనా ఉన్నాయని. ఇన్సెంటివ్స్ వచ్చేసి మార్నింగ్ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒక నిమిషం తక్కువ. సో మళ్ళీ సాయంకాలం వచ్చేసి నాలుగు గంటల నుంచి నైట్ పదకొండు యాభై తొమ్మిది వరకు ఉంది. సో ఈ ఇరవై రూపాయలది లేదనమాట, అది నిన్నటికే క్లోజ్ అయ్యింది పన్నెండో తేదీ. సో మనకి పదకొండో తేదీ పదకొండో తేదీ చేసింది ఇన్సెంటివ్ మొత్తం వచ్చింది, బాగానే వచ్చింది. ఇంకా ఇప్పుడు మనకి ప్లస్ బ్యాలెన్స్లోనే ఉంది, మనకి ఇంకా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వలేదు. అది చూడొచ్చు మీరు దాన్ని, ప్లస్ బ్యాలెన్స్లోనే ఉంది. ఇంకాను వెయ్యి అరవై నాలుగు రూపాయలు ఉంది. సో ఎనిమిది కిలోమీటర్లు రెండు వందల నలభై నాలుగు ఎనిమిది నిమిషాలు. హెచ్ఎస్ఆర్ లేఅవుట్ అంటే వద్దులేండి, మనం తీసుకున్న కూడా వేస్ట్ అవుతుంది అది. ఏదైనా వేరే చూద్దామండి. ఫస్ట్ బుకింగ్ అయితే ఓలాలో వచ్చింది. మనకి ఓలా మ్యాప్లో తీసుకుంది, ఆటోమేటిక్గా మనకి లొకేషన్ తీసుకుంటుంది. అది ఓలా మ్యాప్ సెలెక్ట్ చేసుకున్నాను నేను, కాబట్టి మనకి ఓలా మ్యాప్లో ఆటోమేటిక్గా బుకింగ్ తీసుకున్న వెంటనే మనకి లొకేషన్ చూపిస్తుంది. ఇది వచ్చేసి ఓలాలో బుకింగ్. సో ఓలా మ్యాప్ పెట్టుకున్నాను నేను, కాబట్టి ఓలా మ్యాప్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. Luxury sedan pickup seven minutes చూపిస్తుంది, వన్ పాయింట్ నైన్ ఉంది పికప్. సో ఫస్ట్ పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం, లేట్ చేయకుండా. ఎందుకంటే మనకి కిలోమీటర్కి ఇరవై రూపాయలది లేదనమాట, మామూలు అమౌంటే. ఇన్ని కిలోమీటర్లకి ఇంత అని ఎంత చూపిస్తే అంత ఇస్తాడు మనకి. ఇప్పుడు పది కిలోమీటర్లకి మూడు వందలు చూసిన అనుకో, మూడు వందలే ఇస్తాడు, అది విషయము. కాబట్టి మనం పికప్ చేసుకొని డ్రాప్ అయిపోయిన తర్వాత చూద్దాం, లేట్ చేయకుండా. ఓలాలో ఫస్ట్ బుకింగ్ అయితే అయిపోయింది. కరెక్ట్గా ఇందిరానగర్ దగ్గర ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ దగ్గర ఎంబెస్సీ, డెల్ ఇది కంపెనీలు అన్నీ వస్తాయి. ఆ కంపెనీల దగ్గర డ్రాప్ అయిపోయింది. సో దానికి ఎంత ఇచ్చినట్టు చూద్దామండి. కంపెనీ లోపల ఉన్నాను నేను, జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. అది ట్రాఫిక్ మాత్రం హెవీగా ఉంది, తప్పదు. సో మనకి దీనికి ఎంత ఇచ్చినారంటే చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం వచ్చేసి డ్రాప్ అయ్యిండే సమయం పన్నెండు ఆరు అవుతుంది. మనకి కస్టమర్ అయితే పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినారు. ఇట్లా ఎక్కువ వచ్చినప్పుడు మొన్న అంటే ఇరవై రూపాయల కిలోమీటర్ ఇన్సెంటివ్ ఇచ్చినాడు కాబట్టి అప్పుడు దెబ్బతిన్నాం. క్యాల్కులేటెడ్ బ్యాలెన్స్ సరే, కరెంట్ బ్యాలెన్స్ నాకు లైటింగ్ సరిగ్గా కనిపిల్ల. కరెంట్ బ్యాలెన్స్ సో మనకు అది రావాల్సిన అమౌంట్ సరే దాంతో ఏం కానీ ఇప్పుడు మనకి ఇన్సెంటివ్స్ ప్రైమ్ షెడన్ ఏంది ఇది ఇట్లా చూస్తే నాకేం అర్థం కావట్లే. ఓకే, డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదహారున్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి one hour five minutes. Cash collect customer దగ్గర నుంచి తీసుకున్నది ఐదు వందల పది రూపాయలు, మనకు వచ్చేసి నాలుగు వందల తొంభై రూపాయలు ఇచ్చినారు. సో ఇవ మన ఎర్నింగ్స్ నాలుగు వందల తొంభై. జిఎస్టీ పెయిడ్ టు గవర్నమెంట్ ఇరవై నాలుగు రూపాయల పాయింట్ యాభై పైసలు. Earnings four ninety, cash collect five hundred సరే five hundred and ten. Trip balance పంతొమ్మిది రూపాయల పాయింట్ యాభై ఆరు పైసలు. అది సంగతి. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పది యాభై ఆరుకు వచ్చింది. ఇంకా బుకింగ్స్ అయితే ఏది రాలేదు, ఒకటే బుకింగ్ అయిపోయింది అది.
సో మనకి ఏదన్నా మంచి బుకింగ్ వస్తుందేమో చూద్దామండి. నేను ఇప్పుడు ఆ పక్కకి పోతా దొమ్లూరు సైడ్కి, ఎందుకంటే మనకి ఇట్లా వెనక్కి పోయినా కూడా ఊరిని మళ్ళీ అంతా చుట్టుకొని రావాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి చూద్దాం ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుందో. నాది ఎందుకో ఇది వైపర్ది ఆ వాటర్ కొడతా అంటే వాటర్ చిన్నగా పనిచేస్తుంది చూడండి, నీళ్ళే రాకుండా ఉన్నాయి. అది చెక్ చేయాలా, మొత్తం గలీజ్ అయింది అద్దం మొత్తము. చూద్దాం ఏమైందని. పైప్లో నుంచి అయితే వస్తున్నాయి, కానీ నిప్పల్స్ ఉంటాయి కదా వాటర్ ఫోర్స్తో కొట్టేటివి, అది పని చేయట్లే. ఆ నిప్పల్స్ పని చేయలేదు. ఒకటి పని చేస్తాను కానీ స్పీడ్తో రావట్లేదు, అదేమనేది చూడాలా. సర్లేండి, ఏదో బుకింగ్ వచ్చా మనకి పన్నెండు కిలోమీటర్లు నూట ఎనభై రూపాయలు ముప్పై తొమ్మిది నిమిషాల ఏపీటీడీ అంట. కిలోమీటర్కి పన్నెండు అంటే పన్నెండు రూపాయల పది ఇరవై రూపాయలు కూడా వాళ్ళాడ అవసరం లేదు మనకి. ఇది తొక్కలో కింద బుకింగ్ అయిపో అదొబ్బై. ఏదైనా మంచి బుకింగ్ వస్తే తీసుకుందామండి. మిగతా ఆఫ్లో ఉన్నా అని చెప్తా ఇప్పుడైతే. అబ్బా దోల తీరింది అసలు, నమ్ముతారు లేదో వచ్చా పోయడానికి కూడా సమయం దొరకలేదు. బుకింగ్ల మీద బుకింగ్లు వెంట వెంటనే వస్తున్నాయి అసలు. ఇంకా పికప్ వస్తూనే ఉంది. ఇంకా ఎక్కడ వీడియో తీసుకుంటుంటే క్యాన్సిల్ అయిపోతుంది. అది కాక పికప్లు కూడా రెండు రెండున్నర కిలోమీటర్ మూడు కిలోమీటర్లు అట్లా పడుతున్నాయి. కానీ ఇంక అట్లే ఊపు మీద పోతానే ఉన్నాను. పికప్ చేసుకుంటున్నా డ్రాప్ అయిపోతుంది, పికప్ చేసుకుంటున్నా డ్రాప్ అయిపోతుంది. సో ఇప్పటికైతే గిన మనము ఓవరాల్గా తీసుకుంటే గిన ఆన్లైన్ అవర్స్ కూడా ఏం పెద్దగా లేదు. లెవెన్ అవర్స్ పొద్దున్నే పది గంటలకు తీస్తే ఇప్పుడు తొమ్మిదికి వచ్చేసినాను. సో ఇంక ఇంటి దగ్గరికి ఖాళీ బండి వచ్చినాను, ఆరున్నర కిలోమీటర్ వచ్చినాను నేను. సో తొమ్మిదికి అక్కడ డ్రాప్ అయిపోయింది, అదే విషయము. సో పొద్దుటి నుంచి ఒకే ఒక బుకింగ్ చేసినా మిగతా బుకింగ్లు చూడలేదు. మిగతా బుకింగ్లన్నీ ఇప్పుడు చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి టైం చూడొచ్చు తొమ్మిది పదహారు అవుతుంది. వాటి నుంచి ఖాళీ బండి వచ్చినా కదా, అందుకే టోటల్ బుకింగ్స్ పన్నెండు చేసినాను. సో ప్రతి ఒక్క బుకింగ్ని చూసుకు చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ బుకింగ్ ఒకటే చూసినాం, మిగతా ఏ బుకింగ్స్ చూడలేదు ఇంక మనం అయితే గిన. సరేనా, లేట్ చేయకుండా సో ఇంటికి అయితే వచ్చేసిన నేను. సో ఇట్లా రోజు అయితే గిన బాగుంటుంది, కానీ ఇంకా తప్పదు. సో ఫస్ట్ బుకింగ్ ఇది చూసినాం మనము, పది యాభై ఆరుకు వచ్చింది, నాలుగు వందల తొంభై రూపాయలు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి అదే ఓపెన్ అవుతుంది ఫస్ట్ది. నెక్స్ట్ బుకింగ్ వచ్చేసి పన్నెండు ఇరవై మూడుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పంతొమ్మిదిన్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి యాభై తొమ్మిది నిమిషాలు. డిజిటల్ పేమెంట్ ఉంది. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల యాభై ఆరు రూపాయలు. మనకు వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి పన్నెండు ఇరవై మూడుకి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది లోడింగ్. సో బిరిబిరి కంప్లీట్ చేద్దాం అనుకుంటే కానివ్వదు. నెక్స్ట్ వచ్చేసి ఒకటి ముప్పై ఎనిమిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి తొమ్మిది కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఐదు నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ తీసుకున్నాడు మూడు వందల పదహైదు రూపాయలు. మనకు వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఒకటి ముప్పై ఎనిమిదికి వచ్చింది. ఒకటి ముప్పై ఎనిమిది అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్యాన్సిల్ క్యాన్సిల్ ఒకటి క్యాన్సిల్ అయింది. మళ్ళీ రెండు పదకొండుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి చూడు ఇట్లా అయిపోతుంది చెప్దాం అనుకుంటే.
డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పది కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై తొమ్మిది నిమిషాలు. డిజిటల్ పేమెంట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల నలభై ఏడు రూపాయలు. మనకు వచ్చేసి రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి రెండు పదకొండు వచ్చింది. రెండు పదకొండుకి వచ్చింది. నెక్స్ట్ రెండు పదకొండు అయిపోయిన తర్వాత రెండు ముప్పై తొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఇరవై ఆరున్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి one hour eleven minutes. Digital payment. Customer దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రెండు రూపాయలు. మనకు వచ్చేసి మూడు వందల తొంభై మూడు రూపాయలు ఇచ్చినారు. కింద చూడండి your earnings అనేది. సో పైన నాలుగు వందల యాభై మూడు రూపాయలు ఎందుకు చూస్తుందంటే టోల్ యాడ్ అయింది అరవై రూపాయలు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి రెండు ముప్పై తొమ్మిదికి వచ్చింది. రెండు ముప్పై తొమ్మిది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నాలుగు ఒకటికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదిహేడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై నిమిషాలు. క్యాష్ కలెక్ట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి ఐదు వందల ఐదు రూపాయలు తీసుకున్నాం. మనకు వచ్చేసి నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు. ఇది కూడా ఎందుకంటే టోల్ యాడ్ అయింది కాబట్టి నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు చూపిస్తుంది. సో మనం కింద చూసుకోవాలి. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి నాలుగు ఒకటికి వచ్చింది. నాలుగు ఒకటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నాలుగు నలభై తొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై నిమిషాలు. క్యాష్ కలెక్ట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చేసి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి నాలుగు నలభై తొమ్మిదికి వచ్చింది. నాలుగు నలభై తొమ్మిది అయిపోయిన తర్వాత ఐదు పదిహేడు ఐదు పదిహేడుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఆరున్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై నాలుగు నిమిషాలు. క్యాష్ కలెక్ట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట నలభై తొమ్మిది రూపాయలు. మనకు వచ్చేసి నూట నలభై రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఐదు పదిహేడుకి వచ్చింది. ఐదు పదిహేడు అయిపోయిన తర్వాత ఆరు పద్దెనిమిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఆరు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ముప్పై మూడు నిమిషాలు. క్యాష్ కలెక్ట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట అరవై ఏడు రూపాయలు. మనకు వచ్చేసి నూట యాభై ఏడు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఆరు పద్దెనిమిదికి వచ్చింది. ఆరు పద్దెనిమిదికి అయిపోయిన తర్వాత క్యాన్సిల్ అయింది. ఇంకోటి ఆరు యాభై నాలుగుకి వచ్చింది. ఇరవై ఆరు రూపాయల పాయింట్ తొంభై ఒక్క పైసలు వచ్చింది. నెక్స్ట్ క్యాన్సిల్, మళ్ళీ నెక్స్ట్ క్యాన్సిల్, ఇరవై రెండు రూపాయల పాయింట్ నలభై రెండు పైసలు వచ్చింది. మళ్ళీ ఏడు పదహారుకు వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి వన్ పాయింట్ త్రీ అంటే పదమూడు వందల మీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి nine minutes. Cash collect. Customer దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ముప్పై ఏడు రూపాయలు. మనకు వచ్చేసి నూట పదమూడు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఏడు పదహారుకు వచ్చింది. ఏడు పదహారు అయిపోయిన తర్వాత ఏడు ఇరవై తొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి నాలుగు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి పన్నెండు నిమిషాలు. క్యాష్ కలెక్ట్. కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ముప్పై ఏడు రూపాయలు. మనకు వచ్చేసి నూట పదమూడు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఏడు ఇరవై తొమ్మిదికి వచ్చింది.
లాస్ట్ బుకింగ్ చూడాలి ఇంకా. సో సర్వర్ దొరకదు సంథింగ్ అని చూస్తుంది. లాస్ట్ బుకింగ్ వచ్చేసి ఎనిమిది ఏడుకి వచ్చింది. సో ఈ బుకింగ్ బాగా వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదకొండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి నలభై రెండు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు. మనకు వచ్చేసి మూడు వందల పదమూడు రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఎనిమిది ఏడుకి వచ్చింది. సో టోటల్ ఎర్నింగ్స్ ఇక్కడ చూడొచ్చు మనం. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి మూడు వేల నూట నలభై రెండు రూపాయలు. సో మనకైతే ఇన్సెంటివ్స్ ఏం లేవు ఈరోజు, ఇన్సెంటివ్స్ అయితే ఏం లేవు. ఇది చూపి ఒక్కొక్కసారి ఏం చేస్తావు, సర్లేండి దాంతో ఏం కానీ. సరే, ఇప్పుడు వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూసి, అలాగే డీజిల్కి ఎంత పోయింది, ఎన్ని బుకింగ్లు చేసినాము, ఆన్లైన్ అవర్స్ ఎన్ని ఉన్నామో కౌంట్ చేసి చూద్దామండి.
తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట అరవై ఆరు కిలోమీటర్లు తిరిగినాను.
మొత్తం అయితే కౌంట్ చేసినాను. టోటల్ బుకింగ్స్ వచ్చేసి పన్నెండు బుకింగ్లు. టోటల్ ఆన్లైన్ అవర్స్ వచ్చేసి పదకొండు అవర్లు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి మూడు వేల నూట నలభై రెండు రూపాయలు అయింది. ఇందులో డీజిల్కి వచ్చేసి పదకొండు వందల నూట సరే పదకొండు వందల నలభై రెండు రూపాయలు తీసేద్దామండి. ఇంకో రెండు వేలు మిగిలింది అనుకోండి. ఎందుకంటే మన బండి పదహైదు పదహారు పదహారు లోపల వస్తుంది అనుకోండి మైలేజ్. సో అందుకని చెప్పేసి ఆ కొసరు కూడా తీసేసిన ఫోన్ లేని అక్కడ ఓ నలభై రూపాయలు నలభై రెండు రూపాయలతో ఏమవుతుందని పదకొండు వందలు వేసుకున్నా కూడా ఇంక అది కూడా అట్లా తీసేద్దాం. లెక్కాచారం ప్రకారం రెండు వేలు మిగిలినట్లు ఇది విషయం. సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకైనా తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్, గుడ్ నైట్.